హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు వీడియోలో royyala vepudu చాలా సింపుల్గా సూపర్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఓసారి royyala vepudu ఇలా చేసి చూడండి. రైస్లో కలుపుకొని తినడానికి గ్రేవీగా ఉంటుంది, రసంలో నంచుకోవడానికి టేస్టీగా ఉంటుంది. మరి ఏమాత్రం లేట్ చేయకుండా సింపుల్గా సూపర్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దామా. ముందుగా దీనికోసం నేను అరకిలో రొయ్యపప్పు తీసుకున్నానండి. మీరు కిలో రొయ్యలు తీసుకుంటే మనకి రొయ్యపప్పు వచ్చేసరికి అరకిలో క్వాంటిటీ ఉంటుంది. ఇందులోని పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే అరచెక్క నిమ్మరసం పిండుకుంటే మనకి రొయ్య వేపుడు చేసేటప్పుడు ముక్క అనేది గట్టిగా అయిపోకుండా రుచి చాలా బాగుంటుంది. ఈసారి ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. ఇవన్నీ ముక్కలకి బాగా పట్టించేసి ఓ అరగంట పాటు నానబెట్టుకోవాలి. మీకు టైం ఉంటే గంట పాటు నానబెట్టుకున్నా సరే రుచి చాలా బాగుంటుందండి. ఇలా నానబెట్టుకున్న వాటిని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు కడాయిలో నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న రొయ్యలు కూడా ఇందులో వేసేసేయాలి. ఇప్పుడు మనం వేసుకున్న రొయ్యల నుండి నీరు ఊరుతుంది కదండి, నీరంతా ఇంకిపోయి మనం వేసిన రొయ్యల క్వాంటిటీ సగం వరకు రావాలి. అప్పటి వరకు ఫ్రై అయితే రుచి చాలా బాగుంటుంది. చూడండి, రొయ్యల్లో నీరంతా ఇంకిపోయి రొయ్య ముక్క కూడా చక్కగా వేగిపోయింది కదా. ఇలా వేగితేనే మనకి ముక్క అనేది రబ్బర్ లాగా ఉండకుండా చక్కగా కావాల్సినంత వరకు క్రిస్పీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోని కట్ చేసుకున్న రెండు మీడియం సన్నని ఉల్లి తరుగు, రెండు మూడు పచ్చిమిర్చి తరుగు వేసుకొని కాస్తంత రంగు మారిన తర్వాత ఓ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగినటువంటి ఉల్లి తరుగులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్య ముక్కలు కూడా వేసేసి తగినంత కారం వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. మనం రొయ్యలు మేనేజ్ చేసేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి చూసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉప్పు కారాలు ముక్కలకి బాగా పట్టించేసేసి మూత పెట్టేసేయాలి. ఇప్పుడు మీకు ఒక స్పెషల్ మసాలా చూపించబోతున్నానండి. మిక్సీ జార్లోకి టూ టేబుల్ స్పూన్ ధనియా పొడి లేదా ధనియాలు వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే నాలుగైదు మిరియాలు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫైన్ పౌడర్ చేసుకుని కాస్తంత మగ్గినటువంటి రొయ్యల్లోకి ఇది కూడా యాడ్ చేసేసుకొని ముక్కలకి మసాలా బాగా పట్టేంత వరకు ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంచేసి ఓ నిమిషం పాటు ఫ్రై చేసుకున్నారంటే ఈ మసాలాతో టేస్ట్ అద్దరిపోతుందండి. చివరిగా కాస్తంత కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, ఈ రొయ్య వేపుడు చాలా బాగుంటుంది. రైస్లో గ్రేవీగా ఉంటుంది, రసంలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే ఖచ్చితంగా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో కమెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.